నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం 7వ వార్డులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు గారు పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రిజ్వాన్ బేగం మన్నే ఖాన్ గారికి మద్దతుగా ఇంటింటి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ హఫీజ్ మన్నే ఖాన్, అబ్దుల్ జాహీర్ లింబాద్రి తదితరులు పాల్గొని కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా జువ్వాడి నర్సింగరావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, గృహజ్యోతి వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వమని అన్నారు.
తర్వాత మన్నకాన్ని నిలబెట్టడం జరిగింది. మీరందరూ అప్పుడు భారీ మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు కూడా చేతు గుర్తుకేసి ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన నర్సింగ్ అన్నాడు, ఇప్పుడు నిధులకు కానీ రేవంత్ రెడ్డి గారు యంగ్, ఇప్పుడు మనకి ఎన్ని నిధులు అంటే అన్ని ఇస్తారు అంటున్నాడు. మనము మున్సిపాల్లో జెండా ఎగరైపోతున్నాము. ఖచ్చితంగా మీరు సహకరించి ఇక్కడనే కాదు ఏ వార్డులో ఉన్నా కాంగ్రెస్ ఓటేయాలని చెప్పాలి. మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలు కానీ ఎక్కడ ఏ వార్డున్నా 26 వార్డుల్లో ఖచ్చితంగా చేతికి ఏమని చెప్పండి. భారీ మెజార్టీతో గెలిపిస్తే మనం అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే నర్సింగన్న కసిస్తున్నాడు. ఇట్లా మనం మెట్పల్లి అంటే తెలంగాణలో ఫస్ట్ రావాలనే ఉద్దేశం ఉన్నాడు. అందుకొరకు నర్సింగన్న రాలేదన్న బాధ ఉన్నది. అయినా ఇక్కడ రెండు రెండు సార్లు ఉండి ఒక్కొక్క వాడ తిరుగుకుంటా అందరికీ చేస్తున్నాడు. ఇప్పుడు మన 18 కోట్ల చిల్లర వచ్చినాయి మనకు, ఇంకా 50 కోట్ల తెచ్చినారు అంటున్నారు. మీరు ఖచ్చితంగా ఓటేసి మన్నెకాన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇంతటితో ముగిస్తున్నాను.
మాట కట్టుబడి ఉంటుంది. చేపిద్దాం తప్పకుండా. 11వ తారీఖు 11 तारीख वोटिंग है माँ. पहले आप वोट डाल के आपकी वोट दूसरों को डालने का चांस मौका नहीं देना. आप पहले जाके आपका वोट आप डाल लो, बाद में आप अरे घर में कुछ काम है तो दूसरे लोग काम ये मोहल्ले में नहीं दूसरे मोहल्ले में भी कोई अपने पहचान का है तो सबको हाथ के निशान पे वोट डालना बोल के सबको गुजारिश करो। అట్లే అమ్మ, మీకు పరిచయం ఉన్న వాళ్ళు ఇతర వార్డులలో కూడా ఉన్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమం, మీ మహిళా సంఘాలకు అందరికీ వడ్డీ రేట్లు ఉన్నారు, డబ్బులు ఇచ్చింది ప్రభుత్వం. మీరు చూసారు, ఇక్కడ మహిళా సంఘాలు ఉంటే చాలా మందికి ఆ వడ్డీ పైసలు కూడా అందరికీ పడ్డాయని మీ అందరికీ తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నా మీకు చుట్టాలుంటే మీ అభ్యర్థులకు పక్క వాళ్ళు కానీ ఎవరికైనా కానీ కోరుట్ల మెట్పల్లిలో ఉంటే దయచేసి మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరుంటే వాళ్ళకు ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
आप सब लोगों का बहुत बहुत शुक्रिया, आप सब यहाँ पे आए मेरा हौसला बढ़ाने के लिए, और ख़ास करके हमारे ख़ास मेहमान नरसिंह राव सर, एडवोकेट हफीज़ भैया और तमाम जितने भी मेरे भाई हैं वार्ड के, जितने भी मेरे हिंदू भाई, मुस्लिम भाई, हर कम्युनिटी के भाई को शुक्रिया।
అందరికీ నమస్తే. నరసింహ సార్ గారికి, హఫీజ్ భాయ్ గారికి, అన్న గారికి, నాతోని ఉన్న అందరికీ ధన్యవాదాలు. నేను ఇక్కడ ఉన్నా అంటే నర్సింగ్ సార్ గారికి, ఇంకా నాతో సార్తో ఇంకా పెద్దలు అందరు నాకు ఈడ ఉన్నా ఇవాళ ఉన్నా అంటే చాలా చాలా మేలు చేసిర్రు. లేకపోతే నేను గరీబ్ ఉన్నా అని, నా దగ్గర పైసలు లేవు అని, ఈయన పనికి రాదని బీఆర్ఎస్ నాకు నెల రోజు 5 సంవత్సరాలు పని చేయించుకొని ఒక్క సెకండ్లోనే టికెట్ ఈయన పై డబ్బు లేదా అని వేరేలకి ఇచ్చేసారు. కానీ నా పేదరికం చూసి, నేను గరీబ్ ఉన్నాన్ని చూసి నరసింహరావు సార్ గారు నాకు పిలిచి, నానా నా అందరి దండు మీకుతోని ఉంటారు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు నేను చాలా చాలా ధన్యవాదాలు ఇస్తాను. చేతు గుర్తుకి ఈడ 26 వార్డుల ఏడన ఉన్న కాంగ్రెస్ పార్టీ. ఇంకా చెప్పాలంటే మస్తు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ గురించి పనులు, స్కీమ్లు బాగా ఉన్నాయి. కరెంటు బిల్ మాఫీ కానీ, రేషన్ బియ్యం ఇప్పుడు సన్నం బియ్యం వస్తున్నాయి, నెల నెలకి సన్నం బియ్యం వస్తున్నాయి. మహిళలకి బస్సు ఫ్రీ ఉన్నది. ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే మస్తు ఉన్నది. కానీ సార్ నాకు అవకాశం ఇచ్చినందుకు సార్కి చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
నమస్తే. అందరు ఏర్పాటు చేస్తారేమో నాకు. నేను మన్నే ఖాన్కు సపోర్ట్ చేస్తున్నా. ఆయన గెలిపించి మనందరూ డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే కోటి 40 లక్షలు వచ్చినాయి మన వార్డుకు, మన సారు ఇప్పించారు. అన్ని అభివృద్ధి అయితే సీసీ రోడ్డు, డ్రైన్లు, ఎలాగా అన్ని డబుల్ బెడ్రూమ్ కూడా అందరికీ పెట్టిన కాంగ్రెస్కు ఓటేసి గెలిపించుకోవాలని మన్నే ఖాన్కి మన ప్రభుత్వం కూడా ఉన్నది. అందుకోసమే ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి వేస్తే వేస్ట్ అయితే ఓటు. చూడు, మన గవర్నమెంట్ ఉన్నది, అన్ని ఉన్నాయి. వీళ్ళు వేస్ట్ చేయకుండా ఓటు మన్యఖాన్కి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. చేతి గుర్తుకి ఓటు వేయాలని గెలిపించుకుంటున్నాను.
మెట్పల్లి మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో శ్రీ జువ్వాడి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అభ్యర్థి మొత్తం 26 వార్డు లోపల మున్సిపల్ టికెట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ అవినీతి జరగకుండా అవినీతి లేని పాలన ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ మన్నే ఖాన్ గారికి, వారి సతీమణి రిజ్వానా బేగం గారికి టికెట్ ఇవ్వడమైంది. ఆ టికెట్లో భాగంగా ఈ వార్డు లోపల ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన నిధులు 2.5 కోట్ల రూపాయల నిధులు ఈ వార్డుకు నరసింహరావు గారు పెట్టడం జరిగింది. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు, మీ అందరికీ రేషన్ కార్డ్స్, ఇంకా మీ అందరికీ పెన్షన్లు ఇవన్నీ ఇప్పించడం జరిగింది. దయచేసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటేయండి. इसमें आप मेरे मुसलमान बहना है, आप सोच सकते हैं 4% रिजर्वेशन कौन दिया आप लोगों को? एक घर में ग्रेजुएट्स, इंजीनियर्स, पुलिस ऑफिसर्स, जजेस और जो ये पब्लिक प्रोसिक्यूटर्स बने हुए हैं, आज कांग्रेस पार्टी रिजर्वेशन देने के लिए आज सब लोग को बस फ्री का एक कॉन्सेप्ट लेके कांग्रेस पार्टी आई। कांग्रेस पार्टी आप लोगों के आशीर्वाद से आज गद्दी पे बैठकर है। सीएम राजशेखर रेड्डी साहब सीएम रेवंत रेड्डी साहब यहाँ के बने और यहाँ पे हमारी बदकिस्मत ये कॉन्स्टिट्यूंसी में नरसिंह राव साहब को जिता लिया तो यहाँ बहुत और डेवलपमेंट होता था। మరి ఇన్షాల్లా అగర్ నెక్స్ట్ దేవుడు దయతలిస్తే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా నరసింహరావు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. ఈ రోజు సన్న బియ్యం కానీ ఇవన్నీ కానీ కాంగ్రెస్ పార్టీ చొరవనే అంతా. కాంగ్రెస్ పార్టీ మీ వార్డు లోపల ఎక్కడైనా మన్నే ఖాన్ గారు ఒక్క ఇల్లు కట్టేయడానికి ఒక్క రూపాయి అన్న మీ దగ్గర ఆశించింది ఉంటే చెప్పండి, మీరు ఓట్లు వేయకండి. మన్నే ఖాన్ గారు మీ అందరి కొరకు వార్డు అభివృద్ధి డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో నిస్వార్థంగా ఎలాంటి సుంకాలు వసూలు చేయకుండా మీ అందరి ఆశీర్వాదాలు పొంది ఇక్కడ నిలబడడం జరిగింది. ఎక్కడ కూడా ఈ వార్డులో అభివృద్ధి లేని పాలన అనేది మేము అందిస్తాం. మేమందరం అండగా ఉంటాం ఇక్కడ ప్రజలకు, ఓటర్లకు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఈ వార్డు లోపల మేము అభివృద్ధి చేస్తాము. మీరు ఇల్లు కట్టుకున్నా ఎలాంటి డబ్బులు వసూలు కాకుండా మేము మీ అందరికి అండగా ఉంటామని చెప్తున్నాము. రిజ్వానా బేగం గారి చేతు గుర్తుకు నరసింహారావు గారు బీఫామ్ ఇచ్చిన, చేతు గుర్తు ఇచ్చిన రిజ్వానా Begum గారిని, మన్నే ఖాన్ సతీమణిని అత్యధిక ఓట్లతో గెలిపించుకోవాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
Rupees 42 received on PhonePe.
జై కాంగ్రెస్, జై జువ్వాడి నరసింహారావు.